హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్, మీరు చూస్తున్నారు Telugu tech tuts. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మొబైల్లో Windows ninety three అనే ఆపరేటింగ్ సిస్టమ్ని ఎలా రన్ చేయొచ్చో చూద్దాం. చూడండి, దానికోసం చాలా సింపుల్. మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ విండోస్ అని టైప్ చేయండి. Windows ninety three dot net అనే సైట్ని ఓపెన్ చేశారనుకోండి, మీకు డైరెక్ట్ Windows ninety three అనే దానికి రీడైరెక్ట్ అవుద్ది. ప్లస్ చూడండి, ఇది బ్లూ బూట్ అవుద్ది. ఇలా బూట్ అయిన తర్వాత మీరు ఏంటంటే డైరెక్ట్ ఇక్కడ ఈ ఓఎస్ని రన్ చేయొచ్చు. అంటే స్టార్ట్ క్లిక్ చేయడం, ప్రోగ్రామ్స్ ఓపెన్ చేసుకోవడం, దీనిలో ఉండే చిన్న చిన్న గేమ్స్ ఆడడం. ఓకే, సో చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ట్రై చేసి చూశాను. మీకు ఏంటంటే ఎటువంటి బగ్స్ లేకుండా చాలా ఫాస్ట్గా కూడా రన్ అవుద్ది ఇది. ఓకే, సో చూడండి, ఇక్కడ మీకు గేమ్స్ కూడా ఉన్నాయి సార్ డెస్క్టాప్ పైన. ఇలాంటి గేమ్స్ని, అంటే ఇవి డాస్ గేమ్స్. ఓకే, సో ఇటువంటి గేమ్స్ని కూడా మీరు ఆడొచ్చు. చాలా సింపుల్గా రన్ అవుద్ది, పెద్ద మెమరీ కూడా ఏం తీసుకోదు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. Thank you.